Hello everyone, welcome to our channel.
Hi everyone, Telugujanta.
ఈరోజు అయితే మా వాడిని మేము చిన్ని కృష్ణుడిలా తయారు చేయబోతున్నాము. కృష్ణాష్టమి కదండి. మీ ఇంట్లో కూడా గోపికలు కానీ కృష్ణ ఇలా చిన్ని కృష్ణులు కానీ ఉంటే వాళ్ళని రెడీ చేసుకోవడానికి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మంచి photoshoot మాత్రం తీయొచ్చు. ఏమంటావు?
అవును, ఫొటోస్ ఎలా తీయాలో టిప్స్ కూడా ఇవ్వబోతున్నాం. హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవ్వచ్చు. ఇంకా లేట్ అనుకో, let start the video.
The video.
So మా హనునైతే కృష్ణుడిలాగా రెడీ చేయాలంటే కావాల్సిన ఐటమ్స్ అన్నమాట ఇవి. నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న స్టోర్లో తీసుకున్నాను. ఇది ఒక చిన్ని జుబ్బా, ఒక చిన్ని పంచలా ఇచ్చారు. చాలా బాగుంది ఇది. ఇది ఎంతో కూడా పట్టలేదు, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. ఈ ఫ్లూట్ ఈ ఫ్లూట్ అయితే ఏమీ లేదు, జస్ట్ ఒక ఫ్లూట్ లా ఇచ్చారు. సో మా హనుకైతే ఈ ఫ్లూట్ ఇచ్చేస్తాను. సో మావాడైతే అప్పుడే ఫ్లూట్ పట్టుకొని ఇదిగో చూడండి ఎలా చేస్తున్నాడో, అల్లరి అల్లరి చేసేస్తున్నాడు. సో వాడిని అయితే డ్రెస్ డ్రెస్సింగ్ వేసేద్దాం. నేను ఇంకా దానికి తోడు ఓన్లీ డ్రెస్సే కాదు, ఇట్లా సెట్ కూడా తీసుకున్నాను. ఇది కూడా నాకు టూ హండ్రెడ్ అలా పడింది. సో దీన్ని యూస్ చేసి మా బుడ్డోడిని అయితే లిటిల్ కృష్ణుడి కింద రెడీ చేసేద్దాం. ఎంత గుచ్చించుకుంటాయి.
అది కృష్ణుడు వేణు ఊదినట్లేదు, పాములు పాములు పట్టుకునేవాడు బోర్ ఊదినట్టుంది అది.
మా అన్న కూడా ఊదుతా ఊదుతావు నాన్న. నోట్లో పట్టుకొని నమ్మలేయడానికి ట్రై చేస్తున్నాడు, వీడికి పళ్ళు లేవు కాబట్టి. నో నానా,
ఊదు మళ్ళీ ఊదు కావే, పాము పాములోడు ఊదినట్టు ఊదుతున్నావు నువ్వు.
ఓకే
మా చిన్నప్పుడు వచ్చేవాడు పాములోడు.
తీనా ఊదుతా, అమ్మ ఊదుతా, నువ్వు ఎంజాయ్ చేయాలి మ్యూజిక్.
బాండ్ అయితే భయపడిపోయాడు ఏకంగా, ఏది ఏం జరుగుతుంది ఎక్కడ, నిద్ర
నిద్రపోయేవాడు కృష్ణుడు గోవుల్ని నిద్రపుచ్చేవాడు. నేను చూసావా,
కుక్కలు నిద్ర లేపుతున్నావు నువ్వు.
బాటమ్ అయితే కంప్లీట్ అయింది. మా కృష్ణుడు పంచ కంప్లీట్ చేసేసాం మేము. ఇప్పుడు ఆర్నమెంట్స్ పెట్టేద్దాం మా బుడ్డోడికి.
మా బుడ్డోడికి అయితే ఆర్నమెంట్స్ కూడా కొన్నామండి. ఇది దీంట్లో ఈ ఈ వీడిని చిన్ని కృష్ణుడిగా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇవి.
అవును, ఇవన్నీ ప్యూర్ గోల్డ్, ఇవన్నీ అచ్చంగా ఏంటది ముత్యాలు, డిమాండ్స్, డైమండ్స్, డిమాండ్స్ అన్నీ ఉన్నాయి.
అదేంటి ముత్యాలు, రత్నాలు, అన్నీ ఇదే పగడం, ముత్యం అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో.
రూబీస్, ఎమరాల్డ్స్ ఇవన్నీ.
రూబీస్, ఎమరల్డ్స్ అన్నీ బాగా కాస్ట్లీగా చేయించాం. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల రూపాయలు అనమాట. రూబీస్, ఎమరల్డ్స్ అన్నీ ఇంత ఇదిగా చేసాం మేము.
అడు చూడు.
సో ఓపెన్ చేసేద్దాం దీన్ని. అన్బాక్సింగ్ వీడియో అనమాట ఇది. ఏనా పని చేసుకున్నావు, పేరు నీ పేరు పెట్టలేదు కృష్ణ అని, అంతే చేసే పనులన్నవే. అవును కదా.
సో ఎంత జాగ్రత్తగా చింపేయాలన్నమాట అస్తవ్యస్తంగా మనం దీన్ని.
మా బాండ్ని వెనక ఇగ్నోర్ చేయండి, వాడు అంతే అలా ఆడుకుంటూ ఉంటాడు పాపం.
ముత్యాల హారం, చిన్ని నెమలి పించం, ఒక కిరీటం, ఫ్లూట్. ఫస్ట్ ఏది వేసుకుంటావు హను? ఏది కావాలి నీకు? ఏది కావాలి? ఏది కావాలి? ముట్టుకో, పట్టుకో, పట్టుకో, ఒకటి పట్టు.
పట్టుకున్నాడు కదా పైన,
ఏది ఏది పట్టుకున్నావు?
అదే
అదే ఫస్ట్ ఫస్ట్ మా వాడైతే కిరీటం పట్టుకున్నాడు. కిరీటం కట్టేద్దాం.
నవ్వుతున్నాడు వాడు. హను రెడీ? ఆ రెడీ. ఆ పడిపోయాడు.
మా చిన్ని కృష్ణుడు అయితే అసలు కుదురుండట్లేదు. మొత్తానికి మా వాడికి ఆమ్, దీన్ని ఏమంటారు కావ్య, వీడి పేరేంటి
దానా
చెప్పు? అది అది కుదురు లేని బిడ్డ ఎవరన్నా ఉన్నారంటే అది హనుగాడే.
అదే నోమా, చాలా కష్టపడుతున్నట్టున్నావు.
తప్పదు కదా మరి, ఇడేం కుదురుంటున్నాడు చూడు ఎలా పడిపోతున్నాడో పక్కకి.
మరి పిల్లల్ని రెడీ చేయడం అంటే మజాకా అనుకున్నావా? ఆషామాషి పని రివర్స్ లో లూజ్ గా కట్టావు మరి.
అది అది లూజ్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ కట్టాలి.
జీజి బాబా జీజి బాబా జీజి బాబా
అమ్మాయ మొత్తానికి ఒకటి కట్టాను వీడికి, ఒకటి అయింది.
ఒకటైంది. ఒక చెయ్యి వేసుకున్నాడు,
చాపలు ఈదినట్టు తీసేస్తున్నాడు అటు ఇటు.
ఇంకో చెయ్యి.
ఇది పీకేసావంటే ఏం లేదు, ముత్యాల రత్నాలు పోతాయి, రెండు వందల రూపాయలు అయ్యి.
అదే కదా. ఇక్కడ హైలైట్ ఏంటంటే చిన్న బొట్టు కూడా ఇచ్చారు. ఇది బొట్టు అనమాట. మావాడు ఉంచుకుంటే బొట్టు అవుతుంది. ఇవి ఇయర్ రింగ్స్ లాగా ఇచ్చారు వాళ్ళు. బాగుంది సెట్. ఒక టూ హండ్రెడ్ మన బడ్జెట్లో తీసుకోవచ్చు. పిల్లల్ని రెడీ చేసి వన్ వన్ టైం రెడీ చేసి ఫొటోస్ తీయడానికి అయితే నాకు తెలిసి ఇది బెస్ట్. మనం ఇంట్లో ఉన్న ఆర్నమెంట్స్ వేయచ్చు, కానీ వాళ్ళకి పాపం హెవీగా కూడా ఉంటుంది కదా, సో ఉంచుకోరు. ఇవైతే చాలా లైట్ వెయిట్.
దీనికి మనం చూసుకోలేదండి, తాడైతే ఇవ్వలేదు వీళ్ళు. ఇది ఎట్లా కట్టాలో ఇప్పుడు నా వేరే ఉంది, దాంతో ట్రై చేస్తున్నాను.
ఈలోపు మా వాడేమో చేతులు గది కట్టుకొని ఓ తిరిగేస్తున్నాడు. ఏం కట్టేసుకుంటున్నావమ్మా నువ్వు? అమ్మో నాన్న రెడీ చేసేస్తున్నాడే నిన్ను. బాగుందా అది? Gold belt, W W.
W W W W belt ఇది మా వాడికి.
అవును. సో మొత్తానికి మా బుడ్డోడైతే ఇది పెట్టేసుకున్నాడు. అది పెట్టడానికి తల ప్రాణాలు తోకకు వచ్చేసినాయి.
తొక్కొచ్చేసింది అసలు.
ఇద్దరం కలిసి ఫైటింగ్ చేసి మరి పట్టుకొని ఎట్లా కొట్లా ఆడికైతే అది సెట్ చేసాము. ఇప్పుడు రిమైనింగ్ వన్
ఇదిగోండి, వాడిని ఆడించాలంటే నిన్ను ఏదో చేయాలి ఇక. చూడు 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 చూడు, ఏంటి ఏంటి అన్నీ తినేవి కాదు.
సో మావాడైతే ఆడుతూ ఆడుతూ గొడవ చేసి ఏడ్చి నిద్రపోయాడు. సో నిద్రపోయాడు కాబట్టి మనకి ఇది ఒక ఫెచ్చింగ్, బొట్లు పెట్టేయచ్చు. సో బొట్లు అయితే పెట్టేద్దాం. ఫస్ట్ ఏ కలర్ పెడదాం మరి?
ఏదో ఒకటి పెట్టు.
ఏదో ఒకటి పెట్టు కాదు చెప్పు.
వాడికి మంచిగా పెట్టు. ఫస్ట్ ఇక్కడ పెట్టు, నుదుట మీద పెట్టు. అది అది మధ్యలో రెడ్ వచ్చి వైట్ వస్తుంది కదా, అది పెట్టు.
నుదుటి మీద. అదే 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 పెడదాం.
కావ్య ఆర్ట్ చూద్దురు ఇప్పుడు, సిగ్గునికిపోతుంది కొడుక్కి బొట్టు పెట్టాలంటే.
ఇది ఎప్పుడో
ఇది ఏం బొట్టు చెప్పు?
తెలీదు.
విష్ణుమూర్తి బొట్టు అది. ప్రతిభ, ప్రతిభ అంటే అమ్మాయి అనుకునేరు, కావ్య యొక్క ప్రతిభ.
ఇదంతా
బొట్టు రెడీ. కళ్ళకు అటు ఇటు పెట్టవా?
పెడతా పెడతా.
అంటించు, వాడికి ఏం అయిపోదు. మరి గాల్లో దుద్దుతున్నావు.
ఎల్లో పెట్టినా రెడ్ పెట్టినా రౌండ్గా డాట్స్.
ఎల్లో పెట్టు, అన్ని కలర్స్ మల్టీ కలర్ ఉంటుంది కదా. సో మీకైతే బొట్లు పెట్టాలి అనుకుంటే పిల్లల్ని పొడుగా పెట్టేది బొట్లు పెట్టినంత ఉత్తమం ఇంకోటి ఉండదు. Very good.
మా వాడైతే డీప్ స్లీప్లో ఉన్నాడు. కావ్య ఇంకా ఇదే దొరికిన ఛాన్స్, వీళ్ళు పిచ్చి పిచ్చి బొట్లన్నీ పెట్టేస్తున్నాడికి.
పిచ్చి పిచ్చి బొట్లు అంట.
ఈ వచ్చిన ఆర్ట్ ప్రతిభ మొత్తం చేయించేస్తుంది అసలు బీభత్సంగా. అది చూసారా, కాకి రెట్టేసినట్టు ఏ రేంజ్లో పెట్టిందో పెద్దగా.
అసలు నువ్వు నువ్వు పెట్టవు, పెట్టే వాళ్ళని ఎక్కిరిస్తావు.
అది
నీలాంటి వాళ్ళు పని చెయ్యరు, చెయ్యనివ్వరు రా.
అదే టాలెంట్, ఆర్ట్ అంటారు దాన్ని. అది అటు చేసి ఇటు చేసి లేపేసేలా ఉన్నావు నువ్వు వాడిని. కొంచెం ముంచుకో, ఎవడో నిన్నేం కొట్టడు.
కలర్ కదా, నాకు అదే అనిపించింది.
ఏదో రుద్దుతున్నావు మరి అక్కడ కక్కుర్తి దానిలాగా. కక్కుర్తిమే కమండలం హై.
ఓకే, పైనుంచి చూపి రెండు సిమిలర్గా వచ్చినాయో లేదో. ఇక్కడ ఇక్కడ పెడదామా?
మొత్తానికి మా చిన్ని వద్దు,
ఐబ్రోస్ మీద పెడతారు కదా.
ఇంకేం అవసరం లేదండి, మామూలుగా ఉండని. బాగున్నాడు కదా ఇలాగా. మొత్తానికి మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోతున్నాడు. ఇంకొన్ని ఉన్నాయి
ఇంకా ఇక్కడ నెత్తి మీద అది పెట్టాలి, అది పెట్టేస్తాను ఇవ్వు.
కావాలి కావ్య.
నెమలి పింఛం
అది ఇది అంటావేంటి, పీక్కో.
ఎంత గట్టిగా అంటించేశారు.
అసలు ఇది అది రాకూడదు ఇది అని అంటించేసినట్టున్నారు.
అదే కదా, ఊడిపోతున్నాయి కూడా పాపం. సో
ఏంటది ఏంటిది మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నెమలి పింఛం. చిన్నగా మాట్లాడుతున్నాము ఎందుకంటే మా హను లేస్తాడని. అయ్యా సరా అద్దరిపోయింది. నువ్వు ఇరిపేసేసేలా ఉన్నావు.
ఏంటిది ఇరిపేసేసాను. ఇప్పుడు చూడు
సో మా హను చిట్టి నెమలి పింఛ, చిట్టి బొట్లు. ఇవేంటో నాకు వీటిని ఏమంటారో నాకు తెలీదు.
రెడీ. అదే ఏమంటారు,
ఇది ఒక అద్భుతమైన వడ్డానం, జూడో బెల్ట్ లాంటి బెల్ట్, డబ్ల్యూడబ్ల్యూ బెల్ట్ అన్నమాట ఇది.
W W E belt.
Hanu బంగారమే, హనుమ
సిగ్గుపడుతున్నావా హను నువ్వు?
బాగున్నాడా మా ముద్దుల బుజ్జి కృష్ణుడు కన్నయ్య? పిల్లకేసాము, దాని చుట్టూ వాళ్ళు ఇచ్చిన ఒక చిన్న పూసల దండలాగా అది చుట్టాము. అది చాలా క్యూట్గా అనిపించింది మాకు. మీకు కూడా క్యూట్గా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు మెడలోది కూడా వేసి ఫొటోస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏనానా ఏనానా మావాడు నిద్రలో లేసాడు కాబట్టి కొంచెం డల్గా ఉన్నాడు. డల్లా? No dull. వాళ్ళు ఇచ్చింది అయితే నాకు నచ్చలేదు. సో నేనైతే నా చోకర్ వేసాను. నా చోకర్ అయితే వీడికి ఇలా ఉంది, బాగుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఫొటోస్ అయితే స్టార్ట్ చేసేద్దామా భరత్?
ఒకసారి చూపి, పైకి చూపి వాడిని నిల్చోబెట్టు.
హనుమా నాన్న చూడు, వాడికి ఇది కొత్తగా ఉంది కదా. కృష్ణుడైపోయాడు ఈరోజు లిటిల్ కన్నయ్య. నిల్చోబెడతాను చూడండి. అదే అదమ్మా.
అదే సూపర్ సూపర్ హను.
మావాడైతే రెడీ అయిపోయి అలసిపోయి గోలగోల చేసేస్తున్నాడు మా బుడ్డోడు. అందుకే బనానా తీసుకొచ్చి తినిపిస్తున్నాడు భరత్. సో మొత్తానికి మా బుడ్డోడైతే విత్ ఫ్లూట్ ఇలా రెడీ అయిపోయాడు. పట్టుకో నాన్న, ఫ్లూట్ పట్టుకో అది. సో ఇప్పుడైతే ఫొటోస్ తీసేద్దాము. రెడీయా హనుభూవి? రెడీ మావాడు. ఫొటోస్ అయితే తీసేద్దాం.
సో ఇట్లా ఒక పరుపు మీద ఒక ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ అయితే వేసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న బ్లూ బ్యాక్గ్రౌండ్ వేస్తున్నాను. ఈ ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఎందుకంటే మన బేబీ కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తాం కదా, డిస్టర్బెన్స్ అది ఇది లేకుండా పిచ్చి పిచ్చి చెత్త బ్యాక్గ్రౌండ్ ఇవేమి పడకుండా ఉండాలని చెప్పి మనం ఒక ప్లెయిన్ ప్లెయిన్ ఏదన్నా సరే ప్లెయిన్ వేసుకోండి, ఫొటోస్ మీకు బాగా ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట. మా వాడికి వేసిన హారంకి ఇది చాలా పెద్దదండి, వాడి బాడీ మీద చాలా పెద్దగా అయిపోయింది. అందుకని చెప్పి వెనకాల ట్యాగ్ ఇది కరెక్ట్ లెంత్ రావడానికి అని చెప్పి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా వేసాము. ఇలాంటి రబ్బర్ బ్యాండ్ యూజ్ చేయండి, అంతే తప్పించి స్లైడ్లు గీడ్లు లాంటివి పెట్టకండి, ఎందుకంటే అవి గుచ్చుకుపోతాయి. మా వాడికి ట్రై చేసాం ఫస్ట్, మా వాడు అసలు కుదురున్నాడు కాబట్టి గుచ్చుకుపోతుందేమో అని చెప్పి మళ్ళీ తీసేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసాము. ఎంత లెంత్ అయితే సరిపోతుందో సరిగ్గా చూసుకొని అక్కడికి మీరు రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే ఇలా ఇట్లా ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. మీ ఫొటోస్లో కూడా చాలా బాగా కనిపిస్తుంది. స్క్వీజీ టాయ్స్ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే పిల్లలు ఫోటోలు తీసేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తారు, మనల్ని ఇబ్బంది పెట్టాలనే చూస్తారు తప్పించి వాళ్ళు ఏం ప్లెయిన్గా ఫొటోస్ తీయించుకోరు. వాళ్ళు ఫ్రీక్వెంట్గా యూజ్ చేసే టాయ్స్ కానీ లేకపోతే ఇట్లాంటి స్క్వీజీ టాయ్స్ కానీ చూసారని చూపిస్తే వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు అనమాట, ఇదేదో జరిగిపోతుంది అని చెప్పి మన వైపు చూస్తారు. లేదు ఇంకొక ఐడియా ఏంటి ఏమి ఇస్తాను తెలుసా, మీ ఫోన్ బ్యాక్ కవర్ ఉంటుంది కదా, దాని మీద ఏదైనా ఇంట్రెస్టింగ్ బొమ్మలు బొమ్మలున్న బ్యాక్ కవర్ వేసుకున్నారనుకోండి, అప్పుడు కూడా ఆ బ్యాక్ కవర్ని ఇంట్రెస్టింగ్గా చూస్తారు వాళ్ళు.
సో ఫొటోస్ డైరెక్ట్గా పడతాయి అన్నమాట మనకు మంచిగా. ఏనానా అంతేనా? అది ఈ వడ్డానం అయితే మా వాడికి అసలు సెట్ అవ్వలేదండి, ఎందుకంటే అది పొట్ట గీరుకుపోవడం అలాంటివి జరిగినాయి, అందుకనే తీసేసామన్నమాట. సో ఫొటోస్ మంచిగా రావాలని ప్రతి ఒక్కటి వేసేయాలని ట్రై చేయకండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇవి తీసేయండి. ఎందుకంటే అవి గీరుకుపోయి వాళ్ళు ఇబ్బంది పడి ఏడ్చేసి మళ్ళీ ఫొటోస్ అవన్నీ సరిగ్గా రాక రోజంతా డిస్టర్బ్ అయిపోతుంది. అందుకనే ఇలాంటివి అవాయిడ్ చేయండి. ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే ఖచ్చితంగా అవి తీసేయండి.
ఏ నానా?
అంతేనా? ఏనా తీసేసాడే నానిది నీకు కదా, ఇది వద్దు, చిచుకు పడేసాయి, వద్దు మనకు. మీరు ప్రాప్స్ ఏవైతే తీ యూస్ చేసి ఫొటోస్ తీయాలనుకుంటున్నారో అవి మాత్రం రెడీగా పెట్టుకోండి. అప్పటికప్పుడు ఎత్తుక్కొని తెచ్చుకుందామని మాత్రం అసలు ట్రై చేయకండి, చాలా టైం వేస్ట్ అవుతుంది. ఈరోజు మేము చేసిన మిస్టేక్ అదే. కుండ కుండ ఒకటి మేము ఇది చేద్దాం అనుకున్నాము, కుండతో ఫోటో తీద్దామని. ఎందుకంటే కృష్ణుడికి ఇంకా వెన్న కుండకి చాలా దగ్గర రిలేషన్షిప్ ఉంటుంది కదా, అందుకని చెప్పి తీద్దాం అనుకుని ఆ కుండ కోసం చాలా టైం వేస్ట్ చేసేసామన్నమాట. సో ఏవైతే ప్రాప్స్ యూజ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ రెడీగా పెట్టుకోండి. రెడీగా పెట్టుకుంటే మీకు ఫో స్టిల్స్ కూడా మీరు ముందే చూసుకోండి, ఏ స్టిల్ తీద్దాం అనుకుంటున్నాం అనేది ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకొని ఏ టైప్ ఆఫ్ స్టిల్స్ అయితే బాగుంటాయని మీరు బేబీతో అనుకుంటున్నారో దానికి సరిపడా ప్రాప్స్ కానీ అన్నీ రెడీగా పెట్టుకుంటే టకటకా పని అయిపోతుంది. లేదు అప్పటికప్పుడు ఎత్తుక్కుంటాం మేము అప్పటికప్పుడు చేద్దాం అనుకుంటే మాలాగే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. మా బొడ్డోడు ఇంకా ఈరోజు చాలా అంటే వాడు చాలా మాతో కోఆపరేట్ చేశాడు కాబట్టి ఏదో వర్కౌట్ అయింది, కానీ లేకపోతే పిల్లలు క్రాంక్ అయిపోతారండి. ఇంత పెద్ద హారాలు వేసుకొని ఉండడం అంటే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందే కదా. అది కూడా ఆలోచించి మనము మనం ఏమైతే కావాలో ముందే రెడీ చేసి అని పెట్టుకోవాలి. ఏనానా అదిగోండి ఇట్లా ఇట్లా నాశనం చేసేస్తూ ఉంటాడు అనమాట మా వాడు, అన్ని తెంపేసి చింపేసి అన్నీ నోట్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళలేదులే, పెట్టుకోవద్దు, నోట్లో పెట్టుకోకూడదు. ఇట్లా ఇట్లా ఊపాలి అంతే, ఆడుకోవాలి ఇలా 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 ఇలా. చూడు చూడు బాగుందా ఇది? నీకు నచ్చలేదు కదా ఇందాక తీసేసాం కదా మనము. రాఖీ మా వాడిది పెద్ద రాఖీ. ఇక్కడ భుజాలకి వేసే కడియాలు కాస్త మా వాడికి రాఖీ అయిపోయింది, రాఖీ. సో పిలకేస్తే ఒకవేళ మీకు గనక మీ బేబీకి గనక జుట్టు ఎక్కువ ఉండి పిలకేస్తే మీరు రబ్బర్ బ్యాండ్ చాలా టైట్గా కట్టండి. దానివల్ల ఏంటంటే నెమలి పింఛం మేము సెంటర్లో గుచ్చాం చూడండి, అసలు కదలకుండా ఉంది. Almost one and half hour అవుతుంది ఇది పెట్టి, ఇప్పటిదాకా అది కదలలేదన్నమాట. మా వాడు ఎంత గెలికినా అది అలానే ఉండింది. సో నా సజెషన్ ఏంటంటే రబ్బర్ బ్యాండ్ టైట్గా వేస్తే పిలక బాగుంటుంది, అంతేనా? మా ఈ బుల్లి కృష్ణుడి photoshoot అయితే అయిపోయిందండి. మేము బాగా అలసిపోయాము ఫొటోస్ తీసి తీసి. మా బుడ్డోడు పెద్దగా ఇది ఈసారి ఇబ్బంది పెట్టలేదు, కానీ ఏదో ట్రై చేసాము. మొత్తానికైతే మంచిగా వచ్చినాయి అనుకుంటున్నాం. మీరు చూసారు కదా ఫొటోస్ అన్నీ ఎలా ఉన్నాయో.
మా ఈ బుజ్జి కృష్ణుడు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Comment మాత్రం ఖచ్చితంగా చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.